నమస్తే. ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలు కూడా జరగబోతున్నాయి. ఈ క్రమంలో ఉదయం 10 గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి అబ్దుల్ నజీర్ గారు ఉన్నారు కదా, గవర్నర్, ప్రసంగించున్నారు. ఈ క్రమంలో వైసీపీ అధినేత, మాజీ సీఎం, ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు అసెంబ్లీకి వస్తారా రాదనే ఎంతో అంతే ఎంతో డౌట్ అవుతుంది. ఎందుకంటే అండి, ఇప్పుడు చూడండి, వైసీపీ 11 సీట్లు, కూటమి ప్రభుత్వానికి 164 వచ్చాయి అవుట్ ఆఫ్ 175. మినిమం ప్రతిపక్ష హోదా కావాలంటే మినిమం 20+ ఉండాలి. వీళ్ళకి వచ్చింది 11, ఇంకా కావాల్సిన సంఖ్య 9. సో ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? నాకు ప్రతిపక్ష హోదా కావాలని అడిగారు. ఎవరికి లెటర్ రాశారు? అయ్యన్న పాత్రుడికి. ఈ విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇది సెకండ్ సెషన్ మనకి, అంటే సెకండ్ సెషన్ it sense ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత సెకండ్ టైం వీళ్ళు ఇక్కడ సెషన్ పెట్టారు అసెంబ్లీలో. ఓకే, ఫస్ట్ టైం ఈయన వచ్చారు, కావాలన్నారు. ఇప్పుడు మళ్ళీ నిరసన తెలిపే అవకాశం అయితే ఎక్కువ ఉందని అంటున్నారు. ఇప్పుడు ఈ Jaganmohan Reddy and batch and ఇప్పుడు కూటమి ప్రభుత్వం, ఇప్పుడు సీఎం చంద్రబాబు ఏం చెప్తున్నారు? అసెంబ్లీకి రండి, మీకు రెస్పెక్ట్ ఉంటును, నెక్స్ట్ వాల్యూ ఇస్తాం, నెక్స్ట్ ప్రభుత్వాన్ని మీద మీరు సజెషన్స్ ఇవ్వండి క్లియర్గా చెప్తున్నారు. ఈ క్రమంలో వీళ్ళు ఏం చేస్తున్నారు? అసెంబ్లీ బడ్జెట్ సమావేశం స్టార్ట్ అయ్యాయి. సో ఇప్పుడు ఈయన కారు ఏదైతే ఉందో గతంలో బయట ఆపండి అని చెప్పారు, బట్ అనుమతించారు కొంచెం లోపల వరకు పెట్టడానికి. ఈ రోజు ఈ 11 మంది అసెంబ్లీకి వచ్చి వీళ్ళు ఏం చేశారు? నల్ల దుస్తులు వేసుకుని వచ్చారు. అసెంబ్లీకి ఎందుకు నల్ల దుస్తులు వేసుకొచ్చారు మీరు? ఎందుకు నిరసన తెలుపుతున్నారు? ఏమైంది? ఏం జరిగింది? అంతలా ఈ ప్రభుత్వం ఏం చేసింది? మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కదా, ఏమన్నా చూపించవచ్చు కదా ఆధారాలు. మీ హయాంతో పోలిస్తే ఇప్పుడు ఈ హయాంలో ఎంత జరుగుతుంది? ఏ ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేయట్లేదు. వీళ్ళు తప్పు చేసినా వీళ్ళు కూడా అడుగుతాం. వీళ్ళు ఏంటంటే ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రకారం యాక్షన్ తీసుకున్నారు. మనం గట్టిగా స్పందించాం. ఏమని? ఆంధ్ర రాష్ట్రంలో హత్యలు ఎక్కువ జరిగిపోతున్నాయి, హత్యలు, దోపిడీ, దుర్మార్గం, రేపులు ఇవన్నీ బాగా జరుగుతున్నాయి. సో నిన్న వంగలపూడి అనిత ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి మొత్తం డీటెయిల్స్ చెప్పారు. ఓకే, లేట్ అయినా లేటెస్ట్ గా తీసుకున్నారు. కానీ వీళ్ళు ఇంకా డిమాండ్ చేస్తున్నారు, రాష్ట్రపతి పరిపాలన పెట్టాలని అంటున్నారు. ఎందుకు రాష్ట్రపతి పరిపాలన పెట్టాలి? ఏమైందని ఆంధ్ర రాష్ట్రానికి? మీ హయాంతో పోలిస్తే ఈ హయాంలో అంతలా ఏం జరగలేదు కదా. ఈ నిరసన వ్యక్తం చేయడం ఏంటని దీనికి సమాధానం చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ నల్ల దుస్తులు ఎందుకు వేసుకొచ్చారు? దీనికి ఆన్సర్ చెప్పండి. First tell me answer to this question. అదే మీ సభలో ఉన్నప్పుడు, అంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కౌరవ సభలో తలపించి అందరిని ఏడిపించి బాధ పెట్టి నానా రచ్చ చేసుకుని భజన చేసుకుని పంపించారే. మిమ్మల్ని అందరినీ అసెంబ్లీకి హుందాగా రమ్మంటే ఏంటి నిరసన? ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రజాస్వామ్యమైన ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో 11 స్థానాలు మీకు అదేంటి జనాలు మీకు ఇచ్చి గెలిపిస్తే మీరేంటి ఈ పిచ్చి చర్యలు?
మీరు ఎమ్మెల్యే, ఒక పులివెందులకు ఎమ్మెల్యే, ఈ నిరసన వ్యక్తం చేయడం ఏంటి? దేనికి నిరసన? దీనికి ఆన్సర్ చెప్పండి. అసెంబ్లీ బడ్జెట్ సెషన్ అడ్డుకోవడానిక, అసెంబ్లీ సాగనంప I mean assembly సజావుగా జరగకుండా ఉండడానిక, దేనికి నిరసన తెలుపుతున్నారు? దీనికి ఆన్సర్ చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి చూడండి, ఈ రోజు వీళ్ళు అసెంబ్లీకి వచ్చే క్రమంలో పోలీసులకి వీళ్ళకి మధ్య వాగ్వాదం జరిగిందంట. గొడవ, ప్రతి చోట గొడవ. గొడవ లేని వీళ్ళు ఏం పని చేయరబ్బా. ఎందుకు గొడవ చేస్తారో అర్థం కాదు. పోలీసుల విషయం గుర్తు పెట్టుకోవాలని హెచ్చరించారు. యథేచ్ఛగా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం కోసం కాదన్నారు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల చేతిలో ఉన్న పేపర్ లాక్కుని చించేసే అధికారం వచ్చిందని ఎవరు ప్రశ్నించారని తెలిపారంట. చించేసారు కొట్టుకోక నేను చెప్తున్నాను ఈ ప్రభుత్వానికి మీరు రండి. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నారు కదా రమ్మని, రాకుండా ఇలా చేసి రాష్ట్ర పరువుని దయచేసి మాత్రం ఎవరు తీయకండి. చూడండి, జగన్ కోసం రూల్ పక్కన పెట్టినా చంద్రబాబు అంట. మొత్తం వాళ్ళకి ఎటువంటి కండిషన్స్ ఏం లేకుండా రండి అని చెప్పినా కూడా వీళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారంటే ఈ వీడియో చూస్తున్న ఎవరైనా మీ మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో అయితే తెలపండి. చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.